తెలంగాణ పాలిటిక్స్లో అతిపెద్ద సంచలనం. మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై కేసు నమోదైంది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారంటూ ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. కేటీఆర్పై 4 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. 13(1A), 13(2) PC act కింద కేసులు నమోదయ్యాయి. మరో 2 కేసులు 409, 120B సెక్షన్లు చేర్చారు. 4 సెక్షన్లు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టిన ఏసీబీ అధికారులు A1గా కేటీఆర్, A2గా అప్పటి మున్సిపల్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా HMDA chief engineer BLN Reddy పేర్లను చేర్చారు. అధికార దుర్వినియోగం కింద ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద కేసులు నమోదు చేసినట్టు ఏసీబీ చెప్పింది. మాజీ మంత్రి కేటీఆర్పై విచారణకు ఇటీవల గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇవ్వడంతో ఈ వ్యవహారంపై దర్యాప్తు చేపట్టాలని సీఎస్ శాంతికుమారి ఏసీబీకి లేఖ రాశారు. తాజాగా ఏసీబీ అధికారులు కేటీఆర్పై కేసులు నమోదు చేశారు. ఏసీబీ ఎఫ్ఐఆర్లో పేర్కొన్న దాని ప్రకారం ఫార్ములా ఈ కేసు అనేది ఒకసారి చూద్దాం. హైదరాబాద్లోని ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించడానికి 2022 అక్టోబర్లో 3 పార్టీలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. వాటిలో ఒకటి బ్రిటన్కు చెందిన ఫార్ములా ఈ ఆపరేషన్స్ లిమిటెడ్ FEO, రెండోది తెలంగాణ ప్రభుత్వం, మూడోది Ace Next Gen Private Limited company. వీరు స్పాన్సర్స్. ఫార్ములా 1 తరహాలోనే ఫార్ములా ఈ రేసులు జరుగుతూ ఉంటాయి. వీటిలో 9, 10, 11, 12 సీజన్లు హైదరాబాద్లో నిర్వహించడమే ఈ ఒప్పందం. దీని ప్రకారం ట్రాక్ నిర్మాణంతో పాటు మౌలిక సదుపాయాల కల్పన మాత్రమే ప్రభుత్వ బాధ్యత. ఇందులో భాగంగా మొదటి రేస్ 11/2/2023 తేదీన పూర్తయింది. దీనికి హెచ్ఎండిఏ 12 కోట్లు ఖర్చు చేసింది. సంబంధిత ఫీజు, ఇతర చెల్లింపులను స్పాన్సర్ సంస్థ చేసుకుంది. మొదటి సీజన్ తర్వాత ఎఫ్ఈఓకు స్పాన్సర్స్కు మధ్య విభేదాలు వచ్చాయి. ఒప్పందం నుంచి ఎస్నెక్స్ జెన్ తప్పుకుంది. సో ఇంకా కొంత ఫీజు మొత్తాన్ని కూడా చెల్లించాల్సి ఉంది. దీంతో పురపాలక శాఖ అధికారులు ఎఫ్ఈఓ మధ్య చర్చలు జరిగాయి. స్పాన్సర్ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని, ఫీజు కూడా ప్రభుత్వమే చెల్లించాలని భావించారు. రాష్ట్ర ప్రభుత్వమే స్పాన్సర్గా ఉంటుందని మంత్రి కేటీఆర్ మౌఖికంగా చెప్పడంతో అప్పట్లో హెచ్ఎండిఏ కమిషనర్గా అదనపు బాధ్యతలు చూస్తున్న పురపాలక శాఖ స్పెషల్ సిఎస్ ఫైల్ పంపించారు. ఇక గత స్పాన్సర్ స్థానంలో పురపాలక శాఖ ఉంటుందని, మొత్తం 160 కోట్లు ఖర్చు అవుతుందని అందులో పేర్కొన్నారు. దానిపై అదే రోజు కేటీఆర్ సంతకం కూడా చేశారు. నిజానికి ఇక్కడ హెచ్ఎండిఏకు ఎఫ్ఈఓకు ఏ సంబంధం లేదు. కానీ హెచ్ఎండిఏ ఖాతా నుంచి చెల్లింపులు జరిపేశారు. అంతేనా? అంత భారీ మొత్తాలను బదిలీ చేసినా దానికి ఎవరి నుంచి పర్మిషన్ తీసుకోలేదు. డాలర్లలో విదేశాలకు డబ్బులు చెల్లిస్తే ఖచ్చితంగా ఆర్బీఐ నుంచి అనుమతి తీసుకోవాలి. అది కూడా తీసుకోలేదు. ఆర్థిక శాఖ నుంచి కానీ న్యాయశాఖ నుంచి అనుమతి తీసుకోలేదు. విదేశీ చెల్లింపులు చేసినందుకు హెచ్ఎండిఏకి ఆదాయ పన్ను కింద 8 కోట్ల అదనపు భారం కూడా పడింది. వెరసి హెచ్ఎండిఏ ఖాతా నుంచి 54 కోట్లు చెల్లించారు. నిజానికి హెచ్ఎండిఏ నిబంధనల ప్రకారం 10 కోట్లకు మించి ఖర్చు చేస్తే ఖచ్చితంగా ఆర్థిక శాఖ ద్వారా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలి. కానీ అటువంటిది ఏదీ జరగలేదు. అలాగే భవిష్యత్తులో మరిన్ని చెల్లింపులు చేయాల్సి ఉంటే మంత్రిమండలి ఆమోదం కూడా తీసుకోవాలి. కానీ దాన్ని కూడా తీసుకోలేదు. భవిష్యత్తులో ఎప్పుడో చేసుకుపోయే ఒప్పందాన్ని ఉద్దేశించి ముందే చెల్లింపులు జరిపేశారు. ఈ కేసులో ఇది తీవ్ర ఉల్లంఘనగా ఎఫ్ఐఆర్లో ఏసీబీ తెలియజేసింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి 9వ తేదీ 10వ నెల 2023న కోడ్ అమల్లోకి వచ్చింది. కానీ చెల్లింపులు చేసిన తర్వాత 30వ తేదీ 10వ నెల 2023న ఎఫ్ఈఓతో పురపాలక శాఖ మరో ఒప్పందం చేసుకుంది. సో దాని ప్రకారం స్పాన్సర్స్ ఫీజు 90 కోట్లతో పాటు ఇతర మౌలిక సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వమే కల్పిస్తుంది అందులో చెప్పారు.
అయితే ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉండగా ఎన్నికల సంఘం నుంచి అనుమతి కూడా తీసుకోకుండా ఈ ఒప్పందం చేసుకోవడాన్ని ఉల్లంఘనగానే ఎఫ్ఐఆర్ పేర్కొన్నారు. ఇక నిబంధనలన్నీ తెలిసి కూడా నాటి పురపాలక శాఖ కార్యదర్శి అరవింద్ కుమార్ తప్పు చేశారని, నాటి మంత్రి కేటీఆర్ ప్రోద్బలంతోనే చెల్లింపులు చేశారంటూ ఏసీబీ అధికారులు ప్రాథమిక విచారణలో గుర్తించారు. డబ్బు చెల్లింపులు, ఒప్పందాలు, లొసుగులకు సంబంధించి ఆధారాలు సేకరించారు. తొలుత కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డికి నోటీసులు జారీ చేసిన తర్వాత చట్టపరమైన చర్యల్లో భాగంగా అరెస్టుకు వెళ్లవచ్చని తెలుస్తోంది నిపుణులు చెప్పేదాని ప్రకారం. సో మొత్తానికి రాష్ట్ర కేబినెట్ అనుమతి లేకుండా సొంత నిర్ణయంతో హెచ్ఎండిఏ బోర్డు నుంచి కేటీఆర్ ఆదేశాలతోనే డబ్బులు చెల్లించారు అధికారులు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.